అందరికీ నమస్కారం. ఇప్పుడు వరి కోత మిషన్లు వచ్చాయి. ఇవి గంటకి స్టార్టింగ్లో పదిహేను వందలకు కోసారు. ఒక ఎకరా అయిపోయేదిలేండి, ఒక గంటకి ఎకరా అయిపోయేది. తర్వాత రెండు వేలు చేశారు, తర్వాత రెండు వేల ఐదు వందలు చేశారు, తర్వాత ఇప్పుడు మూడు వేలు చేశారు. ఇది చాలా మందికి మేము కనుక్కున్నాం, దానికి లిమిట్ లేదంట. ఆ లిస్ట్ మాట ఎంతైనా పెంచుకో వెళ్ళిపోని పెంచుకోవచ్చట, ఎంతైనా వసూలు చేయ చేయొచ్చట. దానికి లైసెన్స్ అక్కర్లేదంట. తర్వాత ఈ ట్రాక్టర్లు కూడా ట్రిప్కి ఒక కిలోమీటర్లైనా ఏడు వందలు తీసుకోవచ్చట, ప పది మీటర్లైనా ఏడు వందలు తీసుకోవచ్చు, ఆరు వందలు తీసుకోవచ్చట ట్రిప్కి. కటింగ్ చేసిన అని చెప్పి ట్రాక్టర్లు ఇంజిన్ ఆఫీసే ఉంటుంది, అందులో డొక్కు నిండిన తర్వాత అందులో వేస్తారు. అయినా సరే కిలోమీటర్కి ఆరు వందలు ట్రిప్కి ఇవ్వాలి. మొన్న ఒక రెండు ట్రాక్టర్లు పెట్టారు, పది ట్రిప్పులు పది ట్రిప్పులు వేశారు. అంటే పదిహేడు డెబ్బై పదిహేడు డెబ్బై, లేదంటే పోనీ పదహారులు అరవై పదహారు ఆరు వేలు ఆరు వేలు. పోనీ డీజిల్ ఎంత అయిపోతుందండి ఒక రోజుకి ఎంత అవుతుంది అంతనే తెలుసు అందరికీ తెలిసింది. తర్వాత ఈ రకంగా వసూలు చేసుకున్నాం. మరి ధాన్యం ఎందుకండి మా పదిహేను వందలకు కొనుకెళ్ళిపోతున్నారు? ఏమి అవి నాలుగు వేలు బస్తా ఐదు వేలు బస్తా ఇచ్చి కొనుకెళ్ళిపోవచ్చు కదా, దానికి అయితే లిమిట్ ఉన్నదా? రెండు వేల మూడు వందలు కింటా అంటున్నారు. రెండు వేల మూడు వందలు కింటా అంటే అది మాత్రం పదిహేను వందలకి ఇస్తావా, పద్నాలుగు వందలకి ఇస్తావా, పదమూడు వందలకి ఇస్తావని అడుగుతున్నారు ఈ బ్రోకర్లు. మరి ఎక్కువ ఇచ్చేందుకు కొనట్లేదు. ఇది దానికి మాకు రూలు, దీనికి ఒక రూలా? దీనికి నియంత్రణ ఏమీ ఉండదా? మిషన్లకి నియంత్రణ లేదట, దాని దానికి మాత్రం నియంత్రణ ఉందట. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది మహా మేధావులు చెప్తున్నారు, లాయర్లు చెప్తున్నారు, ఎంఆర్ఓలు చెప్తున్నారు, ఏ ఏ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వసూలు చేసుకోవచ్చట, ఎవరు అడిగే ఇది ఉండదంట. ఇది జరుగుతుంది. ఈ మధ్యన వర్షం పడటం వల్ల చేని అన్ని దగ్గరలో పడిపోయింది. పడిపోతే ఈ మిషన్కి కనీసం రెండు గంటలు గంటన్నర ఇలాగ అయిపోతుంది. మరి ఎంత లాసు? ఒక ఎకరాకి ట్రాక్టర్కి దీనికి కలిపి పదివేలు ఇస్తుంటే రైతులు మరి ఇంకా వాళ్ళు కౌలు ఏమి ఇచ్చుకుంటారు, లేదంటే మదుపులు ఎంత అయింది, ఇవన్నీ లెక్కలేస్తే రైతుకి ఏమీ మిగలట్లేదు. ఇది ఎవరు పట్టించుకోవట్లేదు.